ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. vrushaba రాశి వారి గురించి ముఖ్యంగా August ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల్లో ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరి ఎవరైతే vrushaba రాశి వారి కొత్తగా మన
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా vrushaba రాశి వారి గురించి చూసుకుంటే వారి పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందాం. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే శుక్రుడి యొక్క అనుగ్రహం ద్వారా ఈ రాశి వారికి రేపటి రోజున వీరి జీవితం అనేది సరికొత్త ప్రయాణంగా మారబోతోంది. మరి రేపటి రోజున మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే మీ యొక్క మానవత్వం, మనస్తత్వం, మీ గుణగణాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది పూర్తి వివరాలను ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజంగా రేపటి రోజున ఏం జరుగుతుంది అనేది తెలుసుకుంటే మీ రోమాలు నిక్కబుడుచుకుంటాయి. ఆ పూర్తి విశ్లేషణ అంతా కూడా ఈ రోజు మనం ఈ సమాచారాన్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అర్థమవుతుంది. ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం, మంచి లక్షణాలు ఎన్ని చెప్పుకున్నాడు తక్కువేనండి. ఎందుకంటే వీరికి పుట్టుకతోనే అద్భుతమైనటువంటి తెలివితేటలు, విశ్లేషణ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా లోతుగా ఆలోచించి దానిలో ఉన్నటువంటి మంచి చెడులను ఛేదించి గొప్ప నైపుణ్యం కలిగిన వారుగా చెప్పుకోవచ్చు. అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఉన్నత స్థానానికి చేరుకుంటారు. వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా, వీరి మీద పడినా, కొండంత కష్టం ఎదురైనా వీరు ఎక్కడా కూడా బెదిరిపోరు, వెనకడగనేది వెయ్యరు. ధైర్యంగా సమస్యలను ఎదుర్కొని నిలబడతారు. దానిని ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తారే తప్ప ఎక్కడా కూడా నిరాశతో కృంగిపోయి కూర్చోరు.
ఇది వీరిలో ఉండేటువంటి గొప్ప లక్షణం. చిన్నప్పటి నుండే కష్టాలు మీద పడి జీవితంలో ఎత్తుపల్లాలను చూస్తూ పెరిగారు. వీరి జీవితం ఎప్పుడూ కూడా పూల పాన్పుల అస్సలు ఉండదు. ముళ్ళబాటల్లోనే వీరి ప్రయాణం ఎక్కువగా సాగుతూ వచ్చింది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ వచ్చారు. కానీ వీటన్నింటినీ కూడా వీరు ఒక అనుభవంగా మార్చుకున్నారండి. జీవితంలో బాగా డబ్బును సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలి అనే తపన వీరిలో చాలా బలంగా ఉంటున్నాయి. వీరి కుటుంబాన్ని సుఖపెట్టాలి, వారికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అనేది వీరి జీవిత ధ్యేయం. ఈ ఆశయం కోసం వీరు ఆహర్నిశలు శ్రమించారు. వీరి కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తరచుగా చిన్న వయసులోనే ఆ బాధ్యతలు వీరి మీద పడ్డాయి. ఆ బాధ్యతల కోసం వీరు ఎంతగానో కష్టపడుతూ వచ్చారు. సంతోషాలు కూడా అంటే సుఖ సంతోషాలు, కోరికలు అన్నీ కూడా త్యాగం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా వీరికి జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి దశ అనేది ప్రారంభమైతే అవుతుందని చెప్పుకోవాలి. ఆ దశ రేపటి రోజునే ప్రారంభం కాబోతుందని మీకు అస్సలు నమ్మరు. నిజంగా రేపు మీరు ఏ పని మొదలుపెట్టినా అది మీకు అనుకూలంగా మారబోతోందండి. మంచి విజయాన్ని సాధిస్తారు. వ్యాపారాల్లో అయితే మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రశంసలు, ప్రమోషన్లు అందుకుంటారు. ఇప్పటి వరకు మీకు పనులకు ఏదైతే అడ్డుపడుతున్నటువంటి ఆటంకాలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా అద్భుతంగా మీకు డబ్బు అనేది బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఏ అవసరం కోసం అయితే మీరు బాధపడ్డారో ఆ అవసరాన్ని కూడా మీరు ఛేదిస్తారు. మీ జీవితంలో ఊహించినటువంటి సానుకూల మార్పులు రేపటి రోజు నుండి స్టార్ట్ అవుతాయి. అయితే మీకు ముక్కు మీదే కోపం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఎవరైనా మీ మనసును గాయపరిస్తే వెంటనే సీరియస్ అయిపోతూ ఉంటారండి. ఆ కోపంలో మీరు ఏం మాట్లాడతారో కూడా ఎవరికి కూడా తెలియదు. మళ్ళీ ఆ కోపం చల్లారిన వెంటనే విపరీతంగా బాధపడిపోతారు. అయ్యో అనవసరంగా వారిని ఇలా అనేసానే, నా వల్ల వారు బాధపడ్డారే అని చెప్పి మదన పడుతూ ఉంటారు. ఇక మీకు కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతకు మించి ఉంటుంది. అందరితో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. మీ మనసు అనేది వెన్నలాంటిది. పైకేమో గంభీరంగా ఉంటారు. మీ జీవితంలో ఎవరిని ఉద్దేశపూర్వకంగా ఎప్పుడూ మోసం చెయ్యరండి. మీ మంచితనాన్ని ఆసరా తీసుకుని కొంతమంది మిమ్మల్ని మోసం చేస్తూ వచ్చారు. కష్టంలో ఉన్నప్పుడు కనీసం సహాయం చేయడానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. పైగా మీరు నా అనుకున్న వాళ్ళే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా దూరం పెడతారు. ఎవరైతే అలా అర్థం చేసుకోకుండా మిమ్మల్ని దూరం పెట్టారో వారే రేపటి రోజున మీ విజయాన్ని చూసి పొంగిపోయి మళ్ళీ మీ కాళ్ళ దగ్గరకు రావడానికి సిద్ధంగా ఉన్నారని మాత్రం తెలుసుకోండి. అయితే మీరు ఎంత కష్టపడినా కానీ మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు ఇప్పటి వరకు రాకుండా చాలా బాధలైతే అనుభవించారండి. అయితే మీరు బాధపడవలసినటువంటి అవసరం లేదు. చిన్న వయసు నుండి బాధ్యతలు ఎక్కువగా మీకు మీద పడినప్పుడు మీ కష్టాలు అనేవి ఎలా ఉంటాయి, ఎలా వెంటాడేవి, అవి అన్నీ కూడా మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. అయితే మీకు ఏ కష్టాలు ఉన్నా కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీ పైన చాలా ఎక్కువగా కనిపించడం వల్ల మీ కష్టాలన్నీ కూడా దూరం అయిపోతూ ఒక్కొక్కటిగా మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కూడా వాటంతట అవే మీ నుండి తొలగిపోవడానికి కలిగినటువంటి కారణం ఏంటంటే దైవానుగ్రహం అనేది మీరు తెలుసుకోవాలండి.
ఆ దైవానుగ్రహం అనేది ఎవరో కాదండి, మీ ఇంటి దైవమే మీ కులదైవం. మీ కులదైవం యొక్క ఆరాధన అనేది మీరు తప్పకుండా మర్చిపోరు. ఎవరైతే మర్చిపోయి ఉన్నారో ఈ రాశి వారు వారికి చెప్తున్నా, వారు తప్పకుండా ఇంటి కులదేవత ఆరాధన చేసుకుని మీ కులదేవత ఆరాధనను స్టార్ట్ చేసి చూడండి. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నింటికీ కూడా ముగింపు పలికినట్టే అవుతారు. అంటే మన తాత ముత్తాతల కాలం నుండి వస్తున్నటువంటి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి కులదేవతను విస్మరించడం వల్ల మనకు తెలియకుండానే ఎక్కడా కూడా అంటే ఎక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నాం అనేది కూడా మనకు తెలియకుండానే మనం చేస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి మనం ఏవైనా సరే పనులు కలిసి రాకపోవడం, మనం ఏదైనా పని చేసినా కూడా ఎంత కష్టపడినా కూడా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది అందుకోకపోవడం, ఇలా ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టానికి తగినటువంటి ఫలితం మీకు లభించలేకపోవచ్చు. దీని గురించి మీరు చాలాసార్లు ఆలోచించుకుని ఉంటారండి. మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మేము ఎంత కష్టం చేస్తున్నాం, మేము ఎవరికి కూడా ఎటువంటి కీడు తలపెట్టలేదు, అయినప్పటికీ మా జీవితం ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పి చాలా సందర్భాల్లో మీరు అనుకున్నటువంటి క్షణాలు కూడా లేకపోలేదు. అయితే మన ఇంట్లోని మన పెద్దవాళ్ళను అంటే ఏదైతే ఏ అమావాస్య నాడు పితృదోషాలు ఉంటాయో కాబట్టి పితృతర్పణాలు ఇటువంటివి కూడా ఉంటాయి కదండి. మన పెద్దలను మర్చిపోతేనే మనం అటువంటి పితృదోషాలు ఏర్పడినప్పుడు మన ఇంట్లో మన పెద్దల నాటి నుండి పూజించినటువంటి కులదైవాన్ని మర్చిపోతే మనకు ఏదో ఒక చిన్న చితక దోషాలు అనేవి ఏర్పడతాయన్నమాట. కాబట్టి మనం తప్పకుండా మన పెద్దవాళ్ళను కానీ మన యొక్క కుల పెద్దలను కానీ తెలుసుకొని మన ఇంటి దైవం ఎవరనేది తెలుసుకొని తప్పకుండా మనం ఇంటి దైవాన్ని పూజించినట్లయితే మీకు భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి అవసరం కూడా లేదండి. ఎందుకంటే మీరు ఎలా ఉంటుందా అని భవిష్యత్తు గురించి ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. మాకే ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అని చెప్పి బాధపడవలసినటువంటి అవసరం కూడా లేదు. మీ ప్రతి కష్టం కూడా దానికై అది తొలగిపోతుంది. మీకు కొత్త శకం మొదలవుతుంది అనేటువంటి ఒక సూచనలు కూడా మీకు కనిపిస్తున్నాయి అన్నమాట. తద్వారా మీ జీవితం చాలా సంతోషభరితంగా ఆనందభరితంగా చేసుకోవచ్చు. మీరు చేసుకోవాల్సినటువంటి పని ఏంటి అంటే తప్పకుండా మీరు మీ పెద్దలని సంప్రదించి మీ కులదేవత ఎవరనేది తెలుసుకొని కులదేవత ఆరాధన స్టార్ట్ చేసి చూడండి. తప్పకుండా మీకు ఏ లోటు అనేది ఉండదు. అప్పుల బాధతో సతమతమవుతున్నా లేదంటే మీకు ఏదైనా పని జరగడం లేదని చెప్పి బాధపడుతున్నా అటువంటి వాటన్నింటికీ కూడా మీకు మంచి విముక్తి అయితే లభిస్తుంది. ముఖ్యంగా డబ్బు పరంగా మీకు అద్భుతంగా బాగా కలిసి వస్తుంది. మీరు కలలో కూడా ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలుగుతాయి. ఇక రేపటి రోజున చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం మీ ఇంట్లో ఏర్పడుతుంది. బంధుమిత్రులతో చక్కగా విందు వినోదంలో పాల్గొంటారండి. పాత స్నేహితులను కలుసుకుంటారు. అలాగే బయట ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే దేవాలయాల దర్శనాలు చేసుకుంటారు. ఇంట్లో చక్కగా చాలా ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల గురించి ప్రశంసించడం, మాట్లాడడం ఇటువంటివి జరుగుతున్నాయన్నమాట.
అలాగే యోగా లాంటివి కూడా రేపటి రోజున చేయడం వల్ల మీ మనసులో ఉన్నటువంటి ఒత్తిడి ఏదైతే ఉంటుందో అది దూరం అవుతుంది. అలాగే ఒక టార్గెట్గా పెట్టుకున్నటువంటి ఒక పనిని రేపటి రోజున పూర్తి చేసేంత వరకు కంటి మీద కునుకు లేకుండా మీరు పనికి చాలా ఎక్కువగా ప్రాధాన్యతనివ్వబోతున్నారు. మీ లక్ష్య సాధనలో పూర్తిగా లీనమైపోతారు రేపటి రోజున. అలాగే రేపటి రోజున ఏదైనా ఒక ఖరీదైనటువంటి వస్తువుని కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క సంతానానికి సంబంధించినటువంటి విషయంలో కూడా మీరు ఏదైతే కొంచెం వారి వ్యవహారాల్లో కొన్ని విషయాలు తెలుసుకోలేనటువంటి విషయాలను కూడా తెలుసుకొని వారికి తగినటువంటి ప్రాధాన్యతను ఇవ్వడం వల్ల వాడు కూడా మా పేరెంట్స్ నుంచి మంచి సపోర్ట్ అనేది మాకు వచ్చింది అనేటువంటి ఒక సంతోషాన్ని అయితే మీ ముందు ఎక్స్ప్రెస్ చేస్తారు. అలాగే వారు సాధించినటువంటి గొప్ప గొప్ప విజయాలను కూడా మీతో మాట్లాడడం, ఇలా వాళ్ళతో కొంచెం సేపు టైం స్పెండ్ చేయడం వల్ల మీ మనసులో ఉన్నటువంటి భారం అనేది కూడా తొలగిపోతుంది. అలాగే వారు ఒక గొప్ప లక్ష్యంపై దృష్టి సారించారు అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకొని చాలా సంతోషిస్తారు. ఇక అలాగే అవసరమైతే మీరు చేస్తున్నటువంటి పనిని కాసేపు పక్కన పెట్టైనా సరే కుటుంబంతో గడపడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే మీకు ఎక్కువగా రేపటి రోజున కొన్ని విషయాల్లో ఒత్తిడికి లోనటువంటి సందర్భాలు కూడా ఎదుర్కోవచ్చు. కాబట్టి మీ మనసుని కొంచెం రిలీఫ్గా ఉంచుకోవడానికి కుటుంబ సభ్యులతో మాట్లాడడం, చిన్నపిల్లలతో గడపడం వల్ల మీరు ఆ ఒత్తిడిని దూరం చేసుకోవచ్చు. అలాగే మీపై పగబట్టినటువంటి కొంతమంది వ్యక్తులు కొన్ని విషయాలు మిమ్మల్ని నలుగురు ముందు కించపరిచేలా మాట్లాడడం, మిమ్మల్ని అవమానానికి గురి చేసే విధంగా మాట్లాడడం లాంటివి జరుగుతాయి. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరనేది మీకు బాగా తెలుసు. అంటే వారి ప్రవర్తన, వాటి మాట తీరు, వారు ఎవరు అనేది మీ చుట్టుపక్కల ఉన్నవారు కావచ్చు, శ్రేయోభిలాషులు, బంధువర్గం, ఇలా ఎవరైనా కాపు కాసుకొని ఉంటారు కదండి. మనం ఎదుగుతున్నా మనకు ఒక రూపాయి వస్తుంది అన్న సంతోషం అనేది వారు మన మొహంలో చూడకూడదు అని కోరుకుంటారు. ఎప్పుడూ మనం బాధతో ఉండాలి అనే వారు కోరుకుంటారు. కాబట్టి అలాంటి వారు మీ చుట్టుపక్కల చాలామంది ఉన్నారు అని చెప్పుకోవచ్చు. సో ఇదండి vrushaba రాశి వారి గురించి. మరీ ముఖ్యంగా August ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలో జరగబోయేది ఏంటి అనేది వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.